patriji కి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం సూసైడ్ అనే ఈ టాపిక్ పైన మాట్లాడుకుందాం. అసలు సూసైడ్ అంటే ఏంటి, సూసైడ్ ఎందుకు చేసుకుంటారు, సూసైడ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ మనం ఇవాళ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇవన్నీ తెలపడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. మరిన్ని విషయాలు ఆయనతో అడిగి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే sir. Thank you.
Yes sir, ఈ మధ్యన సూసైడ్స్ అన్నది ఎక్కువైపోయాయి. గత ముప్పై సంవత్సరాల్లో చూస్తే ఈ రీసెంట్ టైమ్స్లో సూసైడ్స్ అన్నది చాలా ఎక్కువ అయిపోతున్నాయి, ఎస్పెషల్లీ స్టూడెంట్స్లో. సో ఈ సూసైడ్కి కారణాలు ఏంటి, అసలు సూసైడ్ అంటే ఏంటి?
తెలుగులో మనం ఆత్మహత్య అంటాం.
ఎస్.
దాన్ని హత్య అని చెప్పలేదు అక్కడ. ఆత్మహత్య ఈ పదాలలో చాలా డెప్త్ ఉంటుంది. సోల్ ఒక పర్పస్తో ఈ భూమి మీదకి వస్తుంది. ప్రతి సోల్కి ఒక పర్పస్ ఉంటుంది.
ఎస్.
ఆ పర్పస్తో భూమి మీదకి వస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ మాయ అన్నది చాలా గొప్పది. ఇది మహామాయ.
ఎస్.
సో మన ఫ్రీ విల్తో మనం ఎంటర్ అయ్యాం ఇక్కడ. ఎప్పుడైతే సోల్ సంబంధించిన విజ్డమ్ ఉండదో ఈ మాయలో చిక్కుకుపోతుంది ఈ ఆత్మ. ఎందుకంటే మైండ్ యొక్క యాక్టివిటీస్లో ఎక్కువ ఉంటారు. దాని పర్యవసానం ఏమవుతుందంటే ఒక దిశానిర్దేశం లేనప్పుడు అది ఎటు పడితే అటు, ఏ ఏ విషయాలలోకి పడితే ఆ విషయాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే. ఎస్.
మనం అబ్జర్వ్ చేస్తే ఎంతోమంది వాళ్ళకి వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తెలియక, దానికి సంబంధించిన విజ్డమ్ లేక ఎన్నో అవస్థలు పడుతుంటారు.
ఎస్.
మెయిన్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మన పర్పస్ మనకు తెలియదో అది మన ఫస్ట్ డీవియేషన్.
ఎస్.
మనం అక్కడ దారి తప్పిపోయాం. రెండవది, కనీసం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నంలో భాగంగా మనకి ఎంతో గైడెన్స్ అందుతుంది.
ఓకే.
ఆ తెలుసుకోవడం అనే ప్రయత్నంలో కూడా మనం లేవనుకో, ఇది సెకండ్ డీవియేషన్.
Okay.
అంటే రెండో చోట కూడా మనం తప్పిపోయాం. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ పాయింట్, ఇక్కడ ఉన్నటువంటి ఈ పీపుల్ ప్రతి మనిషిలాగానే భూమి మీదకి మనం వచ్చాం, ఇక్కడ మనం జీవిస్తున్నాం.
ఎస్.
ఉన్నంతకాలం డబ్బులు కూడా పెట్టాలి, ఆస్తులు కూడా పెట్టాలి, పేరు ప్రఖ్యాతలు. ప్రతి మనిషి ఏదైతే సంఘంలో ఆలోచిస్తుంటారో, ఒక సొసైటీ పరంగా ఏ బిలీఫ్ సిస్టమ్ అయితే ఉందో ఆ బిలీఫ్ సిస్టమ్తో జీవించి బాడీ వేకప్ చేస్తుంటారు. అయితే ఇక్కడ ఈ థర్డ్ పాయింట్లో ఉండేటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి సోల్సే వీళ్ళకి అంటే సోల్ విజ్డమ్ అనేటువంటిది ఏం తెలియదు. తెలియకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే దానికి సంబంధించిన అవగాహన లేకపోవడం వల్ల కొన్ని కొన్ని విషయాలలో వీళ్ళ యొక్క ఎమోషన్స్ తారాస్థాయికి వెళ్ళిపోతాయి.
ఓకే.
వీళ్ళ బిలీఫ్ సిస్టమ్ అవ్వచ్చు, వీళ్ళ ఎమోషన్స్ అవ్వచ్చు, వీళ్ళ థాట్స్ అవ్వచ్చు, వీళ్ళు మాట్లాడే మాటలు అవ్వచ్చు, వీళ్ళు చేసే చేష్టలు అవ్వచ్చు, what ever. ఇప్పుడు మనం కొంత ఒక ఉదాహరణ చెప్పుకుంటే జైల్లో ఖైదీలు ఉంటారు, మనం ఇక్కడ జీవిస్తున్నాం.
ఎస్.
జైల్లో ఖైదీలకు మనకు తేడా ఏంటి?
అంటే వాళ్ళు బంధింపబడ్డారు ఒక దీంట్లో, మన ఇక్కడ స్వేచ్ఛగా ఉన్నాం.
దేనికి బంధింపబడ్డారు?
అంటే వాళ్ళు ఒక ఒక క్రైమ్ ఏదో చేశారు, అంచేత వాళ్ళని అక్కడ బంధించడం జరిగింది.
క్రైమ్ చేయడానికి కారణం ఏమి?
కారణం అంటే ఇమోషనల్గా వాళ్ళు ఆ ఒక ఫ్యూ మినిట్స్లో ఆ వాళ్ళ ఇమోషన్స్ పైన కంట్రోల్ తప్పి ఆ ఆ ఒక క్రైమ్ చేయడం జరిగింది.
ఎందుకు కంట్రోల్ తప్పారు?
ఎందుకంటే ఇమోషన్ని వాళ్ళ వాళ్ళకి ఆ కంట్రోల్ లేదు కాబట్టి. అంటే ఎక్కువ తారస్థాయికి వెళ్ళిపోయింది. ఆ ఇమోషనల్ ఆ వేగంలో ఆ కోపం వచ్చినప్పుడు కానీ, ఆ ఒక ఇన్సెక్యూరిటీ మూలంగా కానీ, సమ్ ఎక్స్వైజెడ్ రీజన్స్ మూలంగా ఆ ఒక క్రైమ్ చేసేసారు.
నేనేమంటున్నా అంటే వాళ్ళు ఆ క్రైమ్ చేసేసారు అంటున్నారు, ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్గా ఉన్నారు అంటున్నారు.
ఎస్, ఎస్.
ఎందుకున్నారు?
ఎందుకంటే ఆ ఇమోషన్స్ పట్ల వాళ్ళకి అవగాహన లేదు, లైఫ్ పట్ల అవగాహన లేదు, ఆ ఇమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలన్న అవగాహన లేదు.
ఓకే, వాళ్ళకి ఎమోషన్స్ పట్ల ఎందుకు కంట్రోల్ లేదు మరి?
ఇమోషన్స్ పట్ల కంట్రోల్ ఎందుకు లేదంటే వాళ్ళు ఒక ఈ dhyanam కానీ ఇలాంటి విషయాల గురించి అవగాహన లేదు. dhyanam గురించి అవగాహన ఉంటే కనుక వాళ్ళ ఇమోషన్ పట్ల వాళ్ళకి ఆ కంట్రోల్ ఉంటుంది. తర్వాత వాళ్ళు చేసే ప్రతి చర్య పైన వాళ్ళు ఒక ఆ ఒక అవేర్నెస్తో చేస్తారు. ఈ ఇవన్నీ లేని లే లేపోయేసరికి వాళ్ళు ఆ క్రైమ్కి దారితీసింది వాళ్ళకి.
ఇప్పుడు కరెక్ట్ పాయింట్ చెప్పారు.
ఎస్.
ఎమోషన్స్ అంటే ఏంటి? ఎమోషన్స్ అనేదాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి?
ఎస్.
ఆ ఎమోషన్స్ని ఎంత మోతాదులో ఉపయోగించాలి? ఎక్కడ ఉపయోగించాలి?
Yes.
ఎప్పుడు ఉపయోగించాలి? ఎలా ఉపయోగించాలి?
Yes.
ఎందుకు ఉపయోగించాలి? ఇదంతా ఒక పెద్ద ఆర్ట్ ఇది.
కరెక్ట్.
ఇదంతా ఒక పెద్ద సైన్స్ ఇది. ఎమోషనల్ ఫిట్నెస్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అది.
అంటే ఈ మధ్యన ఇమోషనల్ కోషంట్ అంటున్నారు.
అవును,
ఐక్యూ తర్వాత ఈక్యూ అని ఈ మధ్యన ప్రచురణలో వస్తుంది.
అవును. ఇది ఎస్క్యూ అనేది ఉంటే తప్ప ఈక్యూ అనేది బ్యాలెన్స్ అవ్వదు.
ఓ ఎస్.
మ్యాక్సిమం లెవెల్లో స్పిరిచువల్ కోషంట్ అన్నది ఉంటే ఎమోషనల్ కోషంట్ అన్నది ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అవుతుంది.
ఎస్. ఎస్.
జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు మనకు తేడా ఏంటంటే, ఇప్పుడు నాకు మీ మీద కోపం వచ్చింది, ఆ కోపం టెన్ పర్సెంట్ ఉండాలి అనుకో.
ఎస్.
టెన్ పర్సెంట్ కోపం ఉంటే మామూలుగా చెంపకేసి కొడతాం, లేకపోతే దెబ్బలాడతాం. ఈ టెన్ పర్సెంట్ కోపం ప్లేస్లో నైంటీ పర్సెంట్ యాడ్ అయింది అనుకుందాం.
అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
ఎస్.
అప్పుడు ఏ పక్కన ఆ ఎమోషన్లో నాకు కత్తి ఏదో కనపడితే టక్కన నిన్ను పొడి చేస్తా, నువ్వు చచ్చిపోతావు. బేసిక్గా నిన్ను చంపాలన్నది నా ఇంటెన్షన్ కాదు, నాకు కోపం వచ్చింది నిన్ను పనిష్ చేయాలన్నది నా ఇంటెన్షన్.
ఎస్.
నిన్ను చంపేసినప్పుడు ఏమైపోతుంది, బై డిఫాల్ట్ నేను నేను చేసిన పని నేను చేశాను, ఇంకా పోలీసులు చేయాల్సిన పని పోలీసులు చేయాలి కదా, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, తీసుకుపోయి జైల్లో పడేస్తారు.
కరెక్ట్.
అంటే కొంత ఎమోషన్ తేడా వస్తే చాలు జీవితం అతలాకుతలం అవుతుంది.
ఎస్.
ఇది ఒక పెద్ద సైన్స్. ఇది ఒక ఎమోషనల్ కోషంట్ అనేటువంటి ఈ సబ్జెక్ట్ ఒక పెద్ద సబ్జెక్ట్ ఇది.
ఎస్.
దీని గురించి ప్రతి వ్యక్తికి మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఇది చిన్నప్పటి నుంచి పిల్లలకు అందించబడాలి.
ఎస్.
అప్పుడు వాళ్ళ లైఫ్ ఒక అద్భుతంగా తీర్చిదిద్దబడుతుంది. అదర్వైజ్ ఏమైపోతుంది, ఎమోషనల్గా ఇన్బ్యాలెన్స్ అయిపోతారు. చాలామంది పక్క వాళ్ళు బాగా డెవలప్ అవుతున్నారు అనుకో, వీడికి లోపల అది చూసి తట్టుకోలేకపోతాడు ఒకటి, అలా అన్న ఉండాలి, లేదా తన పట్ల తనకు ఆత్మన్యూనత భావం అన్న వచ్చేస్తుంది.
ఎస్.
అరే పై వాళ్ళు ఎదుగుతున్నారు మనం ఎదగలేకపోతున్నాం అన్న ఇదన్నా ఉంటుంది.
ఎస్.
ఇట్లా ఏదో రక రకమైన ఒక ఎక్స్ట్రీమో లేకపోతే కంప్లీట్ పడిపోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
కరెక్ట్.
ఓకే, ఈ రెండు క్వాలిటీస్ డేంజరే. సరిగ్గా తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎస్, ఆ వ్యక్తికి టాలెంట్ ఉంది, టాలెంట్ ఉన్నప్పుడు ఆనందంగా వెళ్తారు.
ఎస్.
మనం కూడా అలా టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకోవడం, పాజిటివ్గా తీసుకోవడం.
కరెక్ట్.
ఇట్లా ప్రతి ఎమోషన్ పట్ల, అది ఏ ఎమోషన్ అయినా కావచ్చు, మనం క్యారీ చేసే ఎనీ ఎమోషన్, ఆ ఎమోషన్లో బ్యాలెన్స్ అనేది లేకపోతే మనం ఉండేది జైళ్ళల్లో. జైల్లో ఉన్న ఖైదీకి మనకు తేడా ఒకటే, ఆ గోడ, ఆ గోడ ఒకటే కదా, జైలు గోడ ఒకటే కదా, ఓకే, ఆ జైలు గోడ లోపల వాళ్ళు ఉన్నారు, గోడ బయట మనం ఉన్నాం, అంతే తేడా.
అంతే.
ఆ గోడ లోపలికి ఎవరు వెళ్తున్నారు? ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నటువంటి వాళ్ళు వెళ్తున్నారు.
ఎస్.
బిగ్ పిక్చర్ తెలిస్తే ఏ వ్యక్తి జైలుకు పోడు ఫస్ట్. బిగ్ పిక్చర్ తెలియకపోవడం వల్ల మనం ఏం చేస్తాం, మన పగ ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాం, లేకపోతే what ever చేయకూడని చేయరాని పనులు మనం చేయాల్సిన పరిస్థితులు మనతో చేయిస్తాయి.
ఎస్.
ఆ జ్ఞానం లేకపోతే దానివల్ల మనం జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన ఎందుకు జరిగింది, వెనుక కారణం ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకోలేదనుకో ఏం చేస్తాం?
ఆ ఇమోషన్స్లో కొట్టుకుపోతాం.
ఆ ఎమోషన్స్లో కొట్టుకుపోతాం. ఆ ఎమోషన్స్లో తీసుకునే నిర్ణయాల వల్ల ఆత్మ యొక్క ప్రణాళిక దెబ్బతింటుంది.
ఎస్. కరెక్ట్.
వాడేం చేస్తాడు, తనను తాను చంపేసుకుంటాడు. శరీర హత్య అని అనట్లేదు, మనిషి చనిపోతే తనను తాను చంపుకుంటే, ఇప్పుడు నేను వచ్చి నిన్ను చంపేశాను అనుకో, దీన్ని హత్య అంటారు.
ఎస్.
నన్ను నేను చంపుకుంటే ఏమవుతుంది?
ఆత్మహత్య.
ఆత్మకు చావు లేదు కదా, శరీర హత్య అనొచ్చు కదా, ఆత్మహత్య అని ఎందుకన్నారు? ఆత్మ యొక్క ప్రణాళిక దెబ్బతింటుంది.
దెబ్బతింది. ఎస్.
నీకు తెలుసో తెలియకనో నువ్వు చేసే పని వల్ల నీ ఎంటైర్ ప్రణాళిక దెబ్బతింటుంది.
ఈ ప్రణాళిక నీకు దొరకడానికే ఎన్నో ఎంతో టైం పడుతుంది అక్కడ.
కరెక్ట్.
ఈ లైఫ్ టైం దొరకడానికే ఎంతో టైం పడుతుంది. అలాంటిది నువ్వు ఈ వచ్చిన లైఫ్ టైంలో నువ్వు ఏదైతే లెర్న్ చేయాలో, ఏదైతే నేర్చుకోవాలో అది నేర్చుకోకుండా నువ్వు దాన్ని మధ్యలో ఆపేసిన వాడివి అవుతావు.
ఎస్.
దాన్ని మళ్ళీ నువ్వు కంటిన్యూ చేయాల్సిందేగా. అప్పుడు ఇలాంటి పరిస్థితులు, ఇంత కన్వీనియంట్ సిచ్యువేషన్స్, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి మనుషులు, ఇలాంటి ప్లేసు, ఇవన్నీ నీకు దొరకచ్చు, దొరకకపోవచ్చు.
ఎస్.
ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నెక్స్ట్ గడ్డు పరిస్థితులు ఏర్పడతాయి. అది మనకు ఆత్మాయనం అన్న బుక్ చదివితే చాలా చక్కగా అర్థమవుతుంది. ఆత్మహత్య ఏ కారణం చేతను, ఎలాంటి పరిస్థితులలోనూ ఇది ఏ వ్యక్తి కూడాను చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే కనుక నీ యొక్క ప్రణాళిక ఏ కారణం చేత ఈ భూమి మీదకైతే వచ్చావో ఆ ప్రణాళిక దెబ్బతింటుంది. ఈ ప్రణాళిక దెబ్బతింటే నువ్వు ఎర్త్ బౌండ్ సోల్స్గా, అంటే ఈ భూమికి సంబంధించి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటావు. వీటినే దయ్యాలు రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. లోయర్ సెల్ఫ్ ఇది. ఓకే, యా
ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం సార్. ఒక వ్యక్తి అంటే ఒక ఆత్మ, ఒక ఆత్మ ఈ భూమిపైన ఒక డెబ్బై సంవత్సరాలకి జీవిద్దాం అని ప్రణాళిక వేసుకొచ్చింది. వాడు నలభయో ఏటకి ఆత్మహత్య చేసుకుంటే ఆ మిగతా ముప్పై సంవత్సరాల పాటు ఈ భూమిపైన ఎర్త్ బౌండ్ సోల్స్లో తిరుగుతూ ఉంటారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తిరుగుతూ ఉంటారు.
ఎస్.
బట్ కాకపోతే ఏంటంటే గైడ్ చేసే మాస్టర్స్ ఉంటారు.
ఓకే.
ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఇదంతా ఫ్రీ will మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. సో ఈ యొక్క సోల్కి ఎప్పుడూ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీరు వచ్చి ఇక్కడ ఏమయ్యారు, పిఎంసిలో మేనేజర్గా చేస్తున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్వ్యూ చేస్తున్నారు.
Yes. ఎస్.
మీరు అనుకుంటే ఏదైనా అవ్వచ్చు కదా. మీరు మంచి చదువు చదివి ఇంకా ఏదైనా అవ్వాలనుకుంటే ఫిజికల్ లైఫ్లో ఆ రకమైనటువంటి జాబ్ చేయొచ్చు.
Yes.
స్పిరిచువల్ వేలో కూడా మీరు ఇంకా ఎంతో హైట్స్కి మీరు చేసేటువంటి వర్క్స్ ద్వారా మీరు వెళ్ళే అవకాశం ఎప్పుడూ ఉంటుంది కదా.
కరెక్ట్.
అంటే మనం మన ప్రయత్నము అనేటువంటి ద్వారా అన్నీ ఆధారపడి ఉంటాయి. అలానే మన యొక్క బాడీ వికెట్ చేసిన తర్వాత, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా మనల్ని గైడ్ చేసే మాస్టర్స్ ఎప్పుడూ ఉంటారు.
ఎస్. ఓకే.
ఆ గైడ్ చెప్పేటువంటి ఆ థింగ్స్ని మనము ఈ సోల్ తీసుకుంటుందా లేదా అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఎన్నో సోల్స్కి మన మాస్టర్స్ గైడ్ చేసి పంపిస్తుంటారు. ఇదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి సోల్ విజ్డమ్. కానీ ఆత్మహత్య చేసుకోవడం ద్వారా ఇది ఒక చిన్న ప్రాబ్లం. కానీ ఆ చిన్న ప్రాబ్లంకి మనం ఈ స్టెప్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే పర్మనెంట్ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఆత్మహత్య అనుకుంటారు.
Okay.
కానీ సొల్యూషన్ కాదు అది. నువ్వు ఒక చిన్న ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఆత్మహత్య చేసుకుంటున్నావు.
Yes.
కానీ చనిపోయిన తర్వాత, ఈ బాడీ వేకేట్ చేసిన తర్వాత నీ ఆత్మ ఎంత క్షోభిస్తుందో, నీ ఆత్మ ఎంత ఇబ్బంది పడుతుందో, ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటుందో, ఇవన్నీ మనం ఆత్మాయనం అనే బుక్లో మనం చదివితే ఏ వ్యక్తి ఆత్మహత్య చేసుకోడు.
ఎస్.
అంటే ఆ నాలెడ్జ్ లేకపోవడం వల్ల చేసుకుంటున్నాడు.
ఎస్.
మన ప్రణాళికకు మనమే గండి కొట్టుకోవడం అవుతుంది. అది చాలా డేంజర్ అది. ఓకే, అది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు.
ఎస్.
ఏ మనిషి అయినా ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు? ఎక్స్పెక్టేషన్స్, ఎనీ ఎక్స్పెక్టేషన్ నీకు పెయిన్ తెస్తుంది.
ఎస్.
ఈ భూమి మీద నీకు ఏ విషయం మీద అయినా ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటే నీకు అంత బాధ ఉంటుంది. నువ్వు రాసి పెట్టుకోవాలంతే, ఇది కొటేషన్ అది.
ఎస్.
ఎనీ ఎక్స్పెక్టేషన్ నీకు బాధను తెప్పిస్తుంది అది జరగకపోతే.
అంటే ఈ ఎక్స్పెక్టేషన్స్ తారస్థాయిలో ఉండకూడదా, లేదా కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అంటారా?
కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటే కొంత పెయిన్ వస్తుంది, తారాస్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటే తారాస్థాయిలో పెయిన్ వస్తుంది.
ఓకే, తారస్థాయి పెయిన్. ఓకే.
నీకు ఎంత పర్సంటేజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అంత పర్సంటేజ్లో పెయిన్ వస్తుంది.
ఓకే.
కాబట్టి నో ఎక్స్పెక్టేషన్స్, నీ పని నువ్వు చేయి.
ఓకే.
ఇప్పుడు చదువు ఫెయిల్ అవుతావా, రాయి మళ్ళా రాయి, నిన్ను ఎవరన్నా ఆపారా? పాస్ అయినావా, వెరీ గుడ్. ఫస్ట్ క్లాస్ వచ్చిందా, ఇంకా వెరీ గుడ్. ఏ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, ఇంకా very good. No issue. What is the problem?
Yes.
అవునా కదా? అతను ఎవరో గోరి మొహమ్మద్ ఎవరు పదిహేడు సార్లు దండయాత్ర చేశాడని మనం చరిత్ర చదువుతూ ఉంటాం.
అవునవును.
అతను పదిహేడు సార్లు దండయాత్ర చేసినప్పుడు నువ్వు పదిసార్లు ఫెయిల్ అయినావు అనుకో, ఏం వచ్చి నష్టమే ఉంది, రాయి. రాయకపోతే నీకు ఏదైతే ప్యాషన్ ఉందో, నీకు చదువు సరిగ్గా రాకపోతే నీకు ఏదైతే ప్యాషన్ ఉందో దాంట్లో జాయిన్ అవ్వు, చక్కగా రాణించు.
ఎస్.
డ్యాన్స్లో జాయిన్ అవ్వు, మ్యూజిక్లో జాయిన్ అవ్వు, ఏదైనా బిజినెస్ చేయి, ఓన్గా ఏదైనా నువ్వు స్టార్ట్ చేయి, స్టార్టప్ కంపెనీ పెట్టు. ఏమి చేయకూడదు ఒక మనిషి అంటే మనం ఒక పరిమితిలో ఇరుక్కుపోతాం అన్నమాట. ఇది లేకపోతే నా జీవితం లేదు అని అనుకుంటాం. దాని ద్వారా అట్లాంటి డెసిషన్స్ అన్నీ తీసుకుంటాం. కానీ దానివల్ల ఎంత సఫర్ అవుతున్నారో అలా ఎంతోమంది మనుషులు ఉన్నారు ఈ భూమి మీద.
ఎస్.
కాబట్టి ఆత్మహత్య అన్నది చాలా చాలా పనిష్మెంట్. అది ఒక చాలా తీవ్రమైనటువంటి ఏదైనా మహాపాపం అంటే ఈ భూమి మీద ఉందంటే అది ఆత్మహత్య మాత్రమే. ఎందుకంటే ఆత్మ యొక్క ప్రణాళికను చాలా దెబ్బతీస్తుంది. ఇప్పుడు మన ప్రణాళికను మనం ఇక్కడ పండించుకోవడానికి వచ్చాం, ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాం.
ఎస్.
నువ్వు మధ్యలోనే గేమ్ని ఆపేయడం లాంటిది అది.
Yes.
Okay, all of a sudden మొత్తం అంతా గందరగోళంగా తయారైపోతుంది. కాబట్టి ఏం చేసినా పర్వాలేదు, నువ్వు ఆత్మహత్య చేసుకోకూడదు.
ఎస్.
అది ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత ఈ ఆత్మహత్య అనేది రెండు రకాలు. ఒకటి ఫిజికల్గా, ఫిజికల్ లెవెల్లో ఆత్మహత్య ఏంటంటే ఏ ట్రైన్ కింద పడి చచ్చిపోవడము, లేకపోతే ఫ్యాన్ ఊరేసుకుని చనిపోవడము, లేకపోతే ఏ మందు తాగి విషం తాగి చనిపోవడము, స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకుంటారు అట్లా తినేసి చనిపోవడము, ఏవో ఇట్లాంటివన్నీ ఉంటాయి.
విషం తాగి చనిపోవడం.
ఇట్లాంటివన్నీ ఫిజికల్ ఆత్మహత్య. ఇది భౌతికంగా దీన్ని మనము ఆత్మహత్య అంటాం. కానీ spirituality లో ఆత్మహత్య అనే దానికి ఒక అద్భుతమైన నిర్వచనం చెప్పారు. ఆస్ట్రల్ సిటీ అనేటువంటి మూవీ చూస్తే దాంట్లో ఎంత క్లియర్గా చెప్పారంటే, అందులో ఒక డాక్టర్ ఉంటారు. ఆ డాక్టర్ చనిపోతాడు.
ఓకే.
చనిపోయిన తర్వాత పైలోకాలకి వెళ్తాడు. నేను ఎలా చనిపోయాను ఏంటి ఇదంతా అంటే, నువ్వు ఆత్మహత్య చేసుకుని చనిపోయినావు అంటారు.
అక్కడ ఉన్నటువంటి లిసియస్ తర్వాత ఇంకొక పర్సన్, ఆ క్యారెక్టర్స్, ఓకే, ఆ masters చెప్తారు, గైడ్స్ చెప్తారు.
ఓకే okay
పోయి తన పాస్ట్ చూసుకుంటాడు. పాస్ట్ చూసుకుంటే ఆ లైఫ్ టైంలో ఆయన బ్రేక్ఫాస్ట్ చేస్తూ చేస్తూ అట్లా పడిపోతాడు. హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తుండగా ఆపరేషన్ థియేటర్లో ఆయన ప్రాణం వదిలేస్తాడు.
ఓకే
ఆపరేషన్ థియేటర్లో నేను ప్రాణం వదిలేశాను, మీరేంటి ఆత్మహత్య అంటారు ఏంటి అంటాడు. ఆ మాస్టర్స్ని అడుగుతాడు.
కరెక్ట్.
అంటే మా దృష్టిలో ఆత్మహత్య ఏంటంటే, ఆయన చాలా ఈగోయిస్టిక్ పర్సన్ ఆ డాక్టర్.
ఓకే.
ఆయన ఆ క్యారెక్టర్ పేరు ఆంద్రే లూయిస్. ఆయన చాలా ఈగోయిస్టిక్. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మనిషి క్యారీ చేసేటువంటి కోపం, ద్వేషం, అసూయ, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయే, ఆ లక్షణాలు ఏ మనిషిలో అయితే ఉంటాయో ఆ మనిషి ప్రతిరోజు చచ్చిపోతూ ఉంటాడంట.
ఓ ఓకే.
ఇది కూడా ఆత్మహత్య అంటారు వాళ్ళు వాళ్ళ భాషలో. ఇది స్పిరిచువల్ వేలో ఆత్మహత్య లాంటిది. అంటే ప్రతిరోజు చచ్చిపోతుంటాడు మనిషి. మనకి కోపం ఎంత పాలలో ఉండాలో అంత పాలలో ఉంటే అది బాగుంటుంది.
ఎస్.
మితిమీరిన కోపం ఉందనుకో, నీకు వచ్చే జబ్బు చాలా చాలా రకాల జబ్బులు ఉన్నాయి. క్యాన్సర్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చాలా వస్తాయి.
అవును.
జలస్ నీకు హెల్దీగా ఉండేటువంటి జలస్ ఉందనుకో, అరే వాళ్ళు బాగా డెవలప్ అవుతున్నారు, మనం కూడా డెవలప్ అవ్వాలి కదా అని ఉందనుకో, అది నో ప్రాబ్లం, అది నీ డెవలప్మెంట్ కారణం అవుతుంది.
ఎస్.
వీడు డెవలప్ అవుతున్నాడు, వీడు వీడిని ఎట్లా తొక్కాలా అని ఆలోచించామనుకో, ఈ తొక్కాలా అన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? నా నుంచి వచ్చింది.
కరెక్ట్.
ఫస్ట్ నేను తొక్కబడతాను కాబట్టి ఏ థాట్ ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతుందో ఫస్ట్ వాడు చస్తాడు. అట్లా ఆయన చెప్తారనమాట, మీరు మీది ఆత్మహత్య అది. ఎందుకంటే సరికాని ఎమోషన్స్ అన్నింటినీ ఎన్నో క్యారీ చేశారు.
ఎస్.
లోపల విపరీతమైన కోపం, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారం, ఇవన్నీ ఏమవుతాయంటే ఆ లోపల ఉన్న మనిషిని బతికుండగానే చంపుతూ ఉంటాయి. పైకి తెల్ల బట్టలు వేస్తారు, మంచి కలర్ కలరు ఇది వేస్తారు, మంచి అద్దాలు పెడతారు, ఓకే, మంచి సెంట్లు గింట్లు అన్నీ కొడతారు. ఇది బయటికి హంగామా. ఇది లోపల లోపల మనస్సు క్షణ క్షణం చస్తూ ఉంటుంది.
ఎస్.
లోపల ఉన్న కణాలన్నీ క్షణ క్షణం చచ్చిపోతూ ఉంటాయి అవి. ఓకే, దీన్ని స్పిరిచువల్ వేలో ఆత్మహత్య అంటారు.
ఓకే.
సరికాని ఎమోషన్స్ నీ లోపల ఉన్నాయి అంటే నువ్వు ప్రతి క్షణం చస్తున్నావు.
ఎస్.
అది అది ప్రతిక్షణం ఆత్మహత్య అది. కాబట్టి ఏ సరికాని ఎమోషన్స్ మనలో ఉన్నా వాటిని వెంటనే హీల్ చేసుకోవాలి.
ఎస్.
హీల్ చేసుకోవాలంటే ఏం చేయాలి? Louise L Hay book you can heal your life అన్నటువంటి బుక్ని ఒక ఫార్టీ డేస్ చదివి దాని మీద మంచి ఎక్సర్సైజ్ చేశారనుకో, ఆ సరికాని ఎమోషన్స్ అన్నింటి నుంచి వస్తాం, బయటకు వచ్చేస్తాం.
Yes.
కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది మెడిటేటర్స్ అయినా నాన్ మెడిటేటర్స్ అయినా అందరికీ వర్తిస్తుంది.
ఎస్.
ఇప్పుడు నాన్ మెడిటేటర్స్ చాలా ఎక్కువ మంది చనిపోతుంటారు, మెడిటేటర్స్లో కూడా చచ్చిపోతూ ఉంటారు, తక్కువ మంది చనిపోతారు. మెడిటేటర్స్ కూడా ఎందుకు చనిపోతారు అని నాకు ఒక క్వశ్చన్ ఉండేది.
ఎస్.
సార్ని అడిగాను, పత్రి సార్ని అడిగితే సార్ ఏం చెప్పారంటే, అరే బాబు, యూఎస్లో ఒక మాస్టర్ ఉండేది, గొప్ప థర్డే మాస్టర్, తను ఇక్కడ తెలంగాణ అమ్మాయి, గొప్ప థర్డే మాస్టరు, అయినప్పటికీ ఆత్మహత్య చేసుకుని చనిపోయిందని చెప్పారు.
ఓకే.
మరి అంత జ్ఞానం ఉండి ఎలా చనిపోతారు సార్ అని అడిగాను. నువ్వు ఏ క్షణమైనా కానీ నీ ఎరుకను కోల్పోతే నువ్వు ఏ క్షణమైనా కానీ కింద పడిపోవచ్చు.
ఓ ఓకే.
నీ ఎరుకను కనుక కోల్పోతే నువ్వు ఏ క్షణమైనా కింద పడిపోవచ్చు. అందుకే శిష్యుడు ఎప్పుడు ఎరుకతో ఉండాలి,
కత్తి ఎప్పుడు పదునుగా ఉండాలి.
కత్తి ఎప్పుడు పదునుగా ఉండాలి. కత్తి పదునుగా లేకపోతే అది పనికిరాదు.
ఎస్.
శిష్యుడు ఎరుకతో లేకపోతే కూడా శిష్యుడు పనికిరాడు. ఆ గ్యాప్లో జరగకూడని అన్నీ జరుగుతాయి.
ఎస్.
కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏది ఏమైనా ఆత్మహత్య చేసుకోరాదు.
ఎస్.
ఆత్మహత్య మహాపాపం. ఇంక ఈ భూమి మీద పాపం అనేది ఏం చేసినా లేదు. రెండు పనులకు పాపం అనే వర్డ్ యూజ్ చేయొచ్చు మనం.
Yes.
ఒకటి, మనల్ని మనం చంపుకోవడం అన్నది మహాపాపం, మన ప్రణాళిక అంతా దెబ్బతింటుంది.
ఎస్.
ఈ ఎందుకు చంపుకుంటున్నారు? బిగ్ పిక్చర్ తెలియక చంపుకుంటున్నారు. తెలిస్తే ఎవడు చంపుకోడు.
ఎస్.
First point. రెండో పాయింట్ ఏంటి? మూగ జీవాలను చంపడం, వాటిని ఆహారంగా భుజించడం.
ఎస్.
ఇవి రెండే మహాపాపాలు.
ఎస్.
ఈ భూమి మీద ఇవి రెండు తప్ప వేరే ఏ పాపము లేదు. మనము మన యొక్క జ్ఞానంతో అన్నింటినీ మార్చేసుకోవచ్చు, మిగతా అన్నీ కూడా ఎలా కావాలంటే అలా మార్చేసుకోవచ్చు.
ఎస్.
కాబట్టి చేయకూడని పనులు రెండే రెండు ఉన్నాయి. ఒకటి మనల్ని మనం చంపుకోవడం, రెండు మన తోటి బ్రదర్స్ లాగా సిస్టర్స్ లాగా ఉండేటువంటి మన మన యొక్క సహాయాన్ని, మన యొక్క రక్షణను, మన నుంచి రక్షణ కోరేటువంటి ఆ మూగ జీవాలను కాపాడడం అన్నదే మనం చేయాల్సినటువంటి ప్రథమ కర్తవ్యం.
ఎస్.
అలా కాకుండా వాటిని మనం తింటున్నాము అంటే, వాటిని చంపుతున్నాము అంటే అది అది మహాపాపం. మనల్ని మనం చంపుకుంటున్నాం అంటే అది మహాపాపం.
ఎస్.
కాబట్టి స్టూడెంట్స్ అయినా, ఎవరైనా, పెద్దవాళ్ళైనా, పిల్లలైనా, ఎవరైనా ఆత్మహత్య చేసుకోకూడదు.
ఎస్.
ఎందుకు చేసుకోకూడదు అని నీకేమన్నా ఇంకా డౌట్స్ ఉంటే నువ్వు ఆత్మాయనం బుక్ చదువు, యాస్ట్రల్ సిటీ అన్నటువంటి మూవీ చూడు, సూక్ష్మ శరీరయానం వెరా స్టాన్లీ ఆల్డర్ బుక్ చదువు, డొలరిస్ కెనాన్ మరణానంతర జీవితం బుక్ చదువు.
ఎస్. ఎస్.
నీకు ఇంకా అప్పటికీ ఏమైనా డౌట్లు క్లారిఫై అవ్వలేదంటే దగ్గరలో pyramid మాస్టర్స్ ఉంటారు, వాళ్ళ గైడెన్స్ తీసుకో.
ఎస్.
నీకు ఇంకా అప్పటికి తృప్తి లేదంటే కనుక మాతో మాట్లాడు, గైడెన్స్ తీసుకో. చక్కగా ఆ ఆ ఎనర్జీలో నుంచి బయటికి రావాలి.
ఎస్.
ఏ పర్సన్ అయినా ఆత్మహత్య చేసుకునే పర్సన్ చాలా లోయర్ ఎనర్జీలో ఉంటాడు.
ఎస్.
ఆ ఎమోషన్స్ అన్ని పతాక స్థాయిలో బిగించేస్తాయి అతన్ని.
చాలామంది ఎట్లుంటారంటే నా పరువు పోయింది, నా కీర్తి పోయింది అని చెప్పేసి కొంతమంది చనిపోతారు. నేను ఫెయిల్ అయినా అని కొంతమంది చనిపోతారు.
ఎస్.
లేదా నా డబ్బు పోయింది అని కొంతమంది చనిపోతారు. లేదా పక్క ఇంటోడు మోసం చేసినాడని కొంతమంది చనిపోతారు. లేదా నన్ను బిజినెస్లో మోసం చేశారని కొంతమంది చనిపోతారు.
ఈ మధ్యన స్టూడెంట్స్ నాకు ఒక ఐఫోన్ కొనలేదనేసి కూడా చచ్చిపోతున్నారు సార్, అంత సిల్లీ రీజన్కి. అంటే ఒక టీచర్ తిట్టారని కూడా అన ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఈ మధ్యన న్యూస్ పేపర్లో వింటున్నాం. అంత సిల్లీ సిల్లీ రీజన్స్కి.
టీచర్ తిట్టాడని ఆత్మహత్య చేసుకుంటారు, ఐఫోన్ కొనిలేదని ఆత్మహత్య చేసుకుంటారు, బైక్ కొనిలేదని ఆత్మహత్య చేసుకుంటారు, కారు కొనిలేదని ఆత్మహత్య చేసుకుంటారు, ఫ్రెండ్స్ ఏదో మాట్లాడలేదని ఆత్మహత్య చేసుకుంటారు, లేదా ఈ అమ్మాయి ప్రేమించలేదని ఆత్మహత్య చేసుకుంటారు, లేదా ఆ అమ్మాయిని చంపేస్తారు, లేదా ఇతన్ని ఇతన్నైనా చంపేస్తారు, లేదా క్యాస్ట్లు వేరని పెళ్లి చేసుకున్నారని చంపేస్తారు.
ఎస్.
ఇక్కడ స్టూడెంట్స్, పేరెంట్స్ అని కాదు, ఎవరైనా సరే ఎవ్వరు వాళ్ళ ప్రణాళికకు వాళ్ళు గండి కొట్టుకుంటున్నారంటే, వాళ్ళ ప్రణాళికకు వాళ్ళు మధ్యలో ఆపేసుకుంటున్నారంటే ఏకైక కారణం వాళ్ళకు దానికి సంబంధించిన జ్ఞానం లేదు.
ఎస్.
జ్ఞానం ఉంటే ఎవరు చనిపోరు కదా.
ఎస్.
నీకు ఎంత జ్ఞానం ఉన్నా నీ అవేర్నెస్ మిస్ అయితే అది కూడా మళ్ళీ ప్రమాదమే. ఇప్పుడు నాకు ఎంతో జ్ఞానం ఉంది, నేను ఎన్నోసార్లు సూసైడ్ చేసుకుందాం అనుకున్నా.
ఎస్.
ఎందుకంటే చాలా టైమ్స్లో నేను మోసపోయాను నేను. ఓకే, ఆ మోసపోయినప్పుడు చచ్చిపోదాం అనిపించింది, నాకే చచ్చిపోదాం అనిపించింది. కానీ నాకు ఆ నాలెడ్జ్ ఉండడం వల్లే కదా నేను బతికాను, అవునా కదా?
కరెక్ట్.
నాలెడ్జ్ ఉండడం వల్ల అంత ఉపయోగం ఉంది. లేకపోతే ఒకటి నేనన్నా చచ్చిపోతాను, లేదా రెండు వాడినన్నా చంపేస్తాను, రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది.
Yes.
కానీ రెండు ప్రమాదమే కదా.
కరెక్ట్.
అతని ప్రణాళిక దెబ్బతింటుంది, నా ప్రణాళిక దెబ్బతింటుంది. జ్ఞానం ఉంది కాబట్టి నా ప్రణాళిక దెబ్బతినలేదు, అతని ప్రణాళిక అంతకంటే దెబ్బతినలేదు.
ఎస్.
కాబట్టి దయచేసి ఆత్మహత్య చేసుకోవద్దు. అది ఏ కారణం చేతనైనా సరే దానికి సంబంధించిన జ్ఞానాన్ని తెలుసుకోండి.
ఎస్.
pyramid మాస్టర్స్ అందరికీ దీనికి సంబంధించిన జ్ఞానం అద్భుతంగా ఉంటుంది. మీ మీ దగ్గరలో ఉన్నటువంటి ధ్యాన కేంద్రాలకు వెళ్ళండి. ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంటే ఆ ఎనర్జీలోంచి మీరు బయటికి రావాలి ఫస్ట్.
ఎస్.
బయటికి రావాలంటే ఏం చేయాలి? దగ్గరలో ఉన్న pyramid సెంటర్కి వెళ్ళండి. అక్కడ ఒక మాస్టర్ ఉంటారు, వాళ్ళని కలవండి. మీ బాధలు అన్నీ చెప్తే వాళ్ళు వాటికి సొల్యూషన్స్ చెప్తారు. దాని నుంచి బయటకు వచ్చేయచ్చు.
ఎస్.
తర్వాత మరణానంతర జీవితం, సూక్ష్మ శరీరయానం, ఆత్మాయనం, ఈ బుక్స్ చదవండి. ఆస్ట్రల్ సిటీ అనేటువంటి మూవీ చూడండి.
ఎస్.
మీకు కొంత నాలెడ్జ్ వస్తుంది, మీరే బయటకు వచ్చేస్తారు. అప్పటికి మీరు బయటికి రాలేదు, శ్రీకాంత్ గారికో నన్ను కాల్ చేయండి, మాట్లాడండి, దాని విజ్డమ్ తెలుసుకోండి.
ఎస్.
సో ఆ ఎనర్జీలోంచి బయటకు వచ్చేసేయండి. మన ప్రణాళికను దెబ్బ తీసుకోకూడదు.
Yes.
This is the ultimate point.
Yes Anand గారు, ఎంతో అద్భుతంగా ఈ సూసైడ్ అనే టాపిక్ పైన మరి ఎన్నో విషయాల్ని అవగతం చేశారు. మరి ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ మనం మాత్రం సూసైడ్ చేసుకోకూడదు అని గొప్ప సందేశం కూడా ఈ ఎపిసోడ్లో ఇవ్వడం జరిగింది. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ ఎపిసోడ్ సూసైడ్ పైన. మరి ఎలాంటి పరిస్థితులు వచ్చినా, మరి ఏం జరిగినా కానీ సూసైడ్ అన్నది ఆప్షన్ తీసుకోకూడదు. ఒకసారి హెల్ప్ కావాలంటే కనుక దగ్గరున్న pyramid మాస్టర్స్ కానీ pyramid సెంటర్స్కి వెళ్తే కనుక ఆ సహాయం అందపడుతుందని మరి ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా చెప్పారు. సో ఇదండి ఇవాళ బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.